వద్దు బా, ఏడ్సాకే, ఊకే ఏడ్సొద్దంట. ఈ టైంలో అసలు ఏడ్సకూడదు, ఏడ్సకు. ఏడ్సకు అన్నప్పుడు ఏడ్సకు, అంతే, ఏడ్సొద్దు. Silent silent. ఏం చేస్తున్నావు అబ్బా? ఏం చేస్తున్నావు?
కొబ్బరి ఆడబెడదామని.
ఏం చేస్తానా?
కో కొబ్బరి కోసి ఎండలో పెడదామని.
కొబ్బరి కోసి ఎండలో పెడదామన్నా. సరే సరే. నేను ఒకటి తీసుకొచ్చినబ్బా. ఓయ్ లత, నేను ఒకటి తీసుకొచ్చిన, అది ఏమనుకుంటున్నాను?
ఏం తీసుకొస్తావు? ఏం తీసుకొని వస్తావు అంటున్నా.
ఏదో ఒకటి తీసుకొని వచ్చిన, అది నువ్వు ఏం తీసుకొచ్చినా అని అనుకుంటావు నీ మనసులో.
నేనేమనుకోలే, నేనేం అనుకోలే అంటే.
అనుకోలేవు, కొంచెం ఎక్స్పెక్టేషన్ అయినా అలాంటిది తెచ్చుంటాడు కదా అని అనుకుంటావు కదా. ఫస్ట్ నుంచి కూడా నేను చాలా గిఫ్ట్లు, చాలా సర్ప్రైజ్లు చాలా ఇచ్చినా కాబట్టి ఇప్పుడు ఏం తెచ్చినా అని అనుకుంటావు? ఏం తెచ్చినా అని అనుకుంటావు నీ మనసులో?
నా మనసులో ఇప్పుడైతే ఏం లేదు.
ఇప్పుడైతే ఏం లేదు. సరేలే, ఇక నేను ఎక్కువసేపు ల్యాగ్ చేయను, ఎక్కువసేపు సోది పెట్టను, డైరెక్ట్ విషయానికి అయితే వచ్చేస్తాను. నేనైతే ఒకటి తీసుకొని వచ్చిన అబ్బా.
ఏంది?
ఏందో ఒకటి అతుక్కుందంట. చూడు ఏం తెచ్చినాను, చూడు, ఒక ఫోటో తీసుకొచ్చిన.
ఏం తెచ్చినావు? ఏం పేపరా?
పేపర్ కాదు, ఫోటో.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యమా, అమ్మా అమ్మా నీ వెన్నెలా.
ఏడుస్తావని నేను తేలే, నువ్వు ఏడుస్తావని కాదు, ఏ ఏడుస్తావని కాదు, హ్యాపీగా ఉంటావని తెచ్చినా నేను, సంతోషంగా ఉంటావని. ఏడ్సొద్దో, ఏడ్సొద్దు అంటానన్నా. ఏ వద్దు బా, ఏడ్సాకే, ఊకే ఏడ్సొద్దంట. ఈ టైంలో అసలు ఏడ్సకూడదు, ఏడ్సకు. ఏడ్సకు అన్నప్పుడు ఏడ్సకు, అంతే, ఏడ్సొద్దు. ప్రతిసారి ఏడుస్తారా?
ఇది మా పెళ్ళిలో దిగిన ఫోటో. అంటే పెళ్ళిలో దిగినప్పుడు మా ఇద్దరి మధ్యలో పాప ఉందన్నమాట. మేము ఎత్తుకున్నాము ఆ ఫోటో. ఆ సింగిల్ ఫోటో లేదు. నేను స్క్రీన్ షాట్ తీద్దామా, ఆ ఫోటో కడిగించుకొద్దామా అని అనుకుంటే అది లేదు. స్క్రీన్ షాట్ తీయడానికి లేదు ఒకటి. ఇంకొకటి ఏంటంటే లతతోటి ఆడుకునేటివి అవి ఉన్నాయి, నా వీడియోస్లలో ఉన్నాయి. ఆ స్క్రీన్ షాట్ తీస్తే అంత క్లారిటీ రాదు. మా పెళ్లి ఫోటోలలో ఆ పాప ఉంది కానీ వాళ్ళ అమ్మ దగ్గర ఉంది, వాళ్ళ నాన్న దగ్గర ఉంది, వాళ్ళ తాత దగ్గర ఉంది. లాస్ట్లో ఏంటంటే నా దగ్గర లత, అంటే ఇద్దరం కలిసి ఎత్తుకున్నాం అనమాట ఒక ఫోటోలో. అది మీకు ఇక్కడ వేస్తా నేను. ఎత్తుకున్నాం అనమాట. ఆ ఫోటోని నేను ఫోటో తీసిన, మళ్ళీ ఫోటోని ఫోటో తీసి కడిగించుకొచ్చిన. ఆ కడిగించుకొచ్చినప్పుడు కూడా వాళ్ళ ఏం చెప్పినా అంటే జూమ్ చేసి ఫోటో తీసిన. అది నా చేతులు కనిపిస్తే మేమిద్దరం ఇట్లా ఎత్తుకొని ఉన్నాము, అంత పారాని అంతా ఉంది మాకు అప్పుడు. పెళ్లి టైంలో దిగిన ఫోటో కాబట్టి, పెళ్లి రోజే తాళి కట్టగానే దిగిన ఫోటో. అయితే అది బ్లర్ చేస్తారా లేకపోతే అంతా ఎడిట్ చేస్తారా అని అడిగితే ఆ పాప గాలిలో ఉన్నట్టు ఉంటుంది, వద్దు లైట్గా బ్లర్ చేస్తా అని చెప్పినాడు అనమాట. అది బ్లర్ చేసి ఇచ్చిన ఫోటో, కాకపోతే క్లారిటీ బాగానే ఉంది. ఫ్రేమ్ కట్టే వరకు లేట్ అవుతుందని నేను పొద్దున్నే వెళ్ళేసి వచ్చిన. వన్ అవర్కి రండి అన్నారు. వెళ్ళేసి వచ్చి తీసుకొని వచ్చి నేను కిచెన్లో పెట్టిన. బెడ్రూమ్లో అయితే తను తిరుగుతూ ఉంటుంది కాబట్టి కిచెన్లో అయితే తను ఎక్కువ రావట్లేదు ఈ మధ్య ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి, ఎందుకంటే పనులు ఏం చేయనివ్వట్లేదు కాబట్టి ఏదైనా అవసరం ఉంటేనే వస్తుంది. అందుకోసమే నేను కిచెన్ కా
ఇప్పుడు ఇప్పుడు ఇదంతా చేయకుండా ఆ రోజు ఒక్క మాట పిలుచుకుపోయింటే బాగుండు కదా.
అంటే అప్పుడు ఆ టైంలో వద్దు అన్నారు కాబట్టి నేను తీసుకుపోలే. నీ హెల్త్ దృష్టిలో పెట్టుకొని నేను తీసుకుపోలేదబ్బా. ఇప్పుడు ఇట్లా తీసుకురావడం, ఆ టైంలో తీసుకుపోవడం అంటే అది ఎక్కువ పెయిన్ ఉంటుంది కదా. ఆడుకుంటూ ఆడుకుంటూ ఉండే పాపను అట్లా చూస్తే మనకు ఎక్కువ పెయిన్ ఉంటుంది కాబట్టి ఆ పెయిన్ నువ్వు యాక్సెప్ట్ చేయలేవు, ఇబ్బంది పడతావు. డాక్టర్ కూడా చెప్పినారు తినకు బీపీ ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది, కంట్రోల్ ఉండదు. నైట్లో కూడా ఒక్కొక్కసారి వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చేటప్పుడు కళ్ళు తిరుగుతున్నాయి అంటది, ఒక్కొక్కసారి అయితే పడిపోయిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి నేను అది దృష్టిలో పెట్టుకొని ఇట్లయితే ఆ రోజు తీసుకెళ్ళకుండా ఈరోజు ఫోటో అయితే తీసుకొని వచ్చాను. నువ్వు అంతా ఏడ్సకు, అంతే ఏడ్చకూడదు. ఎక్కువ స్టెయిన్ తీసుకుంటే లోపల ఉన్న బేబీస్కి కూడా ఇబ్బంది అవుతుంది, అదే నేను చెప్పేది. ఇంకోటి ఏంటంటే మీకు ఒకసారి చూపిస్తా, ఇక్కడ మా చేతులు కూడా ఉంటాయి. ఇగో మేము ఎత్తుకున్న చేతులు కనిపిస్తున్నాయా? అది ఇది నావి, ఇవి లతవా, అంతేలే. ఒకటి ఒక చెయ్యి తనది, ఒక చెయ్యి నాదనమాట. ఆ ఫ్రేమ్ కట్టిస్తా అన్నారు, మళ్ళీ లేట్ అవుతుందని నేను మళ్ళీ వస్తానన్నా, నాకైతే కావాలి తొందరగా అర్జెంటు అని తీసుకొని వచ్చినాను అనమాట. పాప అయితే యాజ్ it ఈస్గా చెప్తున్నానండి, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మదర్ ఎట్లా ఉంటుందో సేమ్ అట్లే ఉంటుంది, డిట్టో ఉంటుంది అనమాట. అందుకోసమే తను మా అమ్మ మా అమ్మ మా అమ్మ అంటుంది అనమాట. అది అది కొంచెం నాది మిస్టేక్ ఏమో అది. ఇంకొకటి ఏంటంటే లత అయినా మేము కొంచెం మనం ఏంటంటే కొద్దిగా మనసుకు జెంట్స్ తీసుకున్నా తీసుకోకపోయినా లేడీస్ ఎక్కువ తీసుకుంటారు.
ఒక్కొక్కసారి పోయినప్పుడు మొక్క ముఖం నేను చూడలేకపోతా. ఎందుకంటే తిను చనిపోయినప్పుడు వీళ్ళు నాకు చెప్పకపోవడం ఒకటి, ఆ విషయం తెలియకపోవడం ఒకటి, నేను చూసి ఎగ్గున లేదా అని తనకు కూడా ఉంటుంది. ఇప్పుడు నాకెట్లుందో మనసులో తనను చూడలేదని వాళ్ళకు కూడా ఇట్లా రాలేదని వాళ్ళకు కూడా చాలా అయితే ఉంటుంది.
ఉంటుందిలే, ఉంటుంది. కూతుర్ని చూడడానికి రాలేదని ఉంటుంది. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి నువ్వే దగ్గర ఉన్నావు కాబట్టి ఉంటుంది. కాకపోతే కొంచెం అర్థం చేసుకుంటుందని నేను అనుకుంటున్నా. కాకపోతే కొంచెం ఆ గిల్టీనెస్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. నా కూతురికి ఇట్లా అయితే తను రాలేదని ఉంటుంది. తనకు తెలియడం వల్లనే పరిస్థితి ఇప్పుడు ఇట్లుంది. తనని చూడలేకపోయినా చూడలేకపోయినా అని. అప్పుడు వెళ్తే ఇంకెంత ఘోరంగా ఉంటుందని ఊహించుకుంటేనే నాకు చాలా, అంటే ఇక మనం మనసుకు తీసుకోలేము ఆ పరిస్థితి ఎట్లుంటుందో, మనం ఆ సిచ్యువేషన్ని మనము హ్యాండిల్ చేయగలుగుతామో చేయలేమో అని. అందుకోసమే చెప్పలే, అంతకు మించి ఏం లేదు. ఇదైతే నేనైతే ఫ్రేమ్ అయితే కట్టిస్తా. కాకపోతే అనుకునే వాళ్ళు అయితే అనుకుంటారు. కాకపోతే అప్పుడు తీసుకెళ్లకుండా ఇప్పుడు వచ్చి ఫ్రేమ్ కట్టిస్తున్నావు అంటే నేను తనకు గుర్తుగా ఇస్తున్నా అంతే, దానికోసమే అనమాట. తను బాధపడే దానిలో కొంచెమన్నా తగ్గుతుంది, ఒక వన్ పర్సెంట్ అన్నా తగ్గుతుంది కదా తను చూసినప్పుడన్నా అని ఆ ఫోటో అయితే తీసుకొచ్చిన. కాకపోతే ఫ్రేమ్ కట్టే వరకు లేట్ అవుతుంది అంటే నేను అట్లే తీసుకొచ్చేసిన అనమాట. కాకపోతే క్లారిటీ గిరిటీ అంతా బాగుండాలని చెప్పిన నేను ఆ అన్నకు రిక్వెస్ట్ చేసిన, అందుకోసం ఆ ప్రింట్ అయితే తీసినాడు. ఆ సైజ్ ఎంత కావాలంటే కూడా అక్కడ లాంగ్ నోట్ బుక్ ఉంటే అంత సైజు కావాలంటే అంత రాదు, ఈ ఫోటో సైజ్ వస్తుంది అని అన్నాడు. లామినేషన్ అని అడిగితే నాకు అర్థం కాలేదు. అవును అంటే ఫ్రేమ్ గీమ్ అంతా చూపించినాడు. టూ డేస్ పడుతుందంట అది. వద్దొద్దు మాకు ఇప్పుడు అయితే అర్జెంటు, మళ్ళీ వచ్చి నేనైతే ఫ్రేమ్ గీమ్ అంతా చేయించుకుంటా అని చెప్పేసిన అనమాట. అది కొంచెము అది యాక్సెప్ట్ చేయడం చాలా కష్టమే, అయినా కూడా మనం ఏం చేయలేము, అది అనుకోకుండా జరిగింది కాబట్టి అది మనసుకు తను తీసుకోలేకపోతుంది. నాకు కూడా గిల్టీనెస్ ఉంది, నా మీద తనకు కోపం ఉంది. ఆ కోపాన్ని నేను కొంచెమన్నా తగ్గించుకోవడానికి నేను అట్లా తీసుకొచ్చిన, కొంచెమన్నా రిలాక్స్ అవుతుందని అంతే, అంతకు మించి ఇంకేం లేదు. కొద్దిగా మెంటల్ టెన్షన్ నుంచి బయటపడుతుంది. ఎప్పుడైనా ఏదైనా టాపిక్ వచ్చినప్పుడైనా ప్రతిసారి అట్లనే అంటా ఉందన్నమాట, నేను చూడడానికి వెళ్ళలేదు, చూడడానికి వెళ్ళలేదు, నాకు చెప్పలేదు, నాకు చెప్పలేదు. ఈ టాపిక్ చాలాసార్లు రేజ్ అవుతానే ఉంది, ఈ మధ్య ఎక్కువ అయిపోతుంది అనమాట మా ఇంట్లో. అందుకోసమే నేను ఆ వీడియో చేయడం జరిగింది. తప్పు నాదా, నేను తన హెల్త్ దృష్టిలో పెట్టుకొని, అది కూడా ప్రెగ్నెన్సీ టైంలో ఇట్లా ఉంటే ఇబ్బంది అవుతుందని నేను చెప్పలేదు. కానీ అంతకుమించి అయితే నా మనసులో ఇంకొకటి ఏం లేదు. నాకు ఎంత బాధ అనిపించిందంటే అది నేను ఇక చెప్పలేను, నాకు కూడా అంత ఏడుపు వచ్చేసింది. ఎందుకంటే బాండింగు పిల్లలతో ఎక్కువ ఈజీగా కనెక్ట్ అయిపోతాం కాబట్టి మనం అది ఒకసారి మనం ఏదైనా ప్రాబ్లం జరిగిందంటే అది యాక్సెప్ట్ చేయలేము. హ్యాపీనెస్ని యాక్సెప్ట్ చేసినప్పుడు బాధను యాక్సెప్ట్ చేయలేము మనం. ఇంతసేపు ఉన్న వాళ్ళు తెల్లవారే లేరు అంటే అది మనకి ఎంత బాధ అనిపిస్తూ ఉంటుంది. అదన్నమాట.
ఇప్పుడైతే వాళ్ళ అమ్మనైతే ఫోటో రూపంలో ఇచ్చిన. ఇంకొకటి ఏంటంటే బ్యాడ్ లక్ ఏంటంటే వాళ్ళ అమ్మ తన దగ్గర ఫోటో రూపంలోనే ఉంది. ఇది నేను నేను కొంచెం చెప్పడానికి ఇబ్బందిగానే ఉంది. వాళ్ళ అమ్మ మళ్ళీ పుట్టింది అని అందరూ అనుకున్నారు. ఎవరు తను అనుకుంది, వాళ్ళ అక్క, వాళ్ళ బావ, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ నాన్న, వాళ్ళ బంధువులు అందరూ యాజ్ it ఈజ్గా ఉంటుంది కాబట్టి తనే పుట్టింది తనే పుట్టింది అని అనుకున్నారు. మళ్ళీ తనకి ఇట్లా జరిగి మళ్ళీ చనిపోవడం అదొక పెద్ద ప్రాబ్లం అనమాట. అది ఎవరు యాక్సెప్ట్ చేయలేకుండా ఉన్నారు. చనిపోగానే పుట్టింది, మళ్ళా ఇట్లా అవడం కూడా చాలా బ్యాడ్ లక్ అనమాట. బాగా బాండింగ్ అనమాట. పెళ్ళైన కొత్తలో ఎక్కువ ఆడుకున్నది తనతోటి. ఎందుకంటే ఇక్కడి నుంచి తనకు తన దగ్గరికి వెళ్ళడానికి టైం పట్టేది కాబట్టి ఎప్పుడో ఒకసారి అట్లా వెళ్ళేదనమాట. వెళ్ళినప్పుడు హ్యాపీనెస్గా ఉంటుందని ఆ వీడియో తీసుకున్నది. ఆ వీడియో అట్లా పెట్టాల్సి వస్తుందని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్నీ మనం అనుకునేటట్టు జరిగితే మనం మనుషులం ఎందుకు అవుతాము, పైన ఉన్నవాడు దేవుడు ఎందుకు అవుతాడు చెప్పండి. కొద్దిగా వన్ పర్సెంట్ అయినా నా మీద కోపం తగ్గుతుంది అని ఒక ఆశతోటే నేనైతే ఆ ఫోటో అయితే తీసుకురావడం అయితే జరిగింది.